చేపలు పడనోళ్ళకు ఏమి వాడి
ఐదు నిమిషాలు ఒకటి పడుతుందా?
అంతలేదు.
వన్ అవర్ అవుతుందా? ఇంత పెద్ద ఉన్నాయా, చిన్న ఉన్నాయా?
పెద్దగా వాడాలంటే మనకు లక్ ఉండాలా, చిన్నవి దొరుకుతున్నాయి కదా.
చిన్నవి దొరుకుతున్నాయా? అయితే అందరికీ నమస్తే. ఈరోజు తల్వేద దగ్గర మనం ఇక్కడ గంగకి వచ్చినాం. గంగ దగ్గర అన్న బ్రదర్ ఇట్లా మనోడే చేపలు పడుతున్నాడు. అయితే ఆ విజువల్ మీకోసం చూపిద్దామని మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాం అన్నమాట. ఇప్పుడు చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం జిమ్మాల కోసం మీకు చూపిద్దామని, కానీ చాలాసేపు అయింది, ఇప్పటిదాకా ఒక్కటి కూడా పడలేదు. ఇప్పుడు చూద్దాం మరి ఏమవుతుందో చూద్దాం. Let's see. అయితే కాకులు మాత్రం గుంపులు గుంపులుగా వెళ్తున్నాయి ఇప్పుడు, చూడడానికి చాలా బాగుంది. వావ్,
ఒక్కటి కిలో జుమ్మ తింటుంది తెలుసా?
ఈ కాక్యా? అరే బాప్రే.
పడవల వాళ్ళు అంతే చేస్తారు మరి బొంబాయిలో.
అయితే ఇవి బొంబాయిలో ఈ కాకులను బాగా జిమ్మలకు యూజ్ చేస్తారు. అయితే అది చూడు ఎట్లా వస్తుంది, హైలైట్ ఉంది అసలు, అది మామూలు లేదు. ఇది ఆడ నుంచి అక్కడ ఏడుకు కలుస్తాయి నది లాస్ట్కు పోచంపల్లి కలుస్తాయి.
కొంచెం చేపలు పడనోళ్ళకు ఏమి వాడి.
అయితే మన బ్రదర్కి పొద్దుల నుంచి ఒక నాలుగైదు చేపలు పడ్డాయట ఇప్పటికి. పాపం చాలా అలసిపోయింది మన బ్రదర్. మన బ్రదర్కి ఒక హాయ్. ఏం పేరు ఏం పేరు?
హరీష్
హరీష్. హరీష్ తల్వేద, లక్కంపల్లి.
లక్కంపల్లి.
ఇది యూట్యూబ్లో పెట్టుకుంటాం కదా.
ఏం కదా ఏం కదా,
సరే. వస్తున్నాయి వస్తున్నాయి, తింటే వచ్చావి.
చిన్నగా ఉన్నాయి పెద్దగా రావు.
పెద్దవి కావాలా? ఖచ్చితంగా ఒకటన్నా తింటుంది. ఏయ్ ఏయ్ అయితే మన బ్రదర్కి ఇప్పుడాక ట్రై చేసి మాత్రం ఇప్పుడాక రెండే పడ్డాయి, ఇక పడలేవు. చూసుకుంటే చూపించు బ్రదర్, ఇవి చేపలు రెండు.
కట్టే.
ఒకటి పెద్దది ఒకటి చిన్నది పడ్డది చాలాసేపటికి.
చిన్నది.
చిన్నది.
దాన్ని జూమ్ చేసే పెద్దగా వస్తుంది.
<laughs> సరే, మళ్ళీ పెద్దది పడ్డప్పుడు మళ్ళీ తీద్దామా? సరే, అంతవరకు సెలవు బ్రదర్, నీకు కూడా సరేనా? బాయ్.